Nellore జిల్లాలో అమానుష ఘటన చోటు చేసుకుంది. చర్చిలో 8 ఏళ్ల గిరిజన బాలిక మృతి చెందిన ఘటన చేజర్ల మండలం ఆదురుపల్లిలో చోటు చేసుకుంది. అనారోగ్యానికి గురైన బాలికకు తానే ప్రార్థనలతో బాగు చేస్తానని పాస్టర్ చెప్పడంతో నెల రోజులకు పైగా చర్చిలో ఉండడంతో ఆరోగ్యం క్షీణించి బాలిక మృతి చెందింది. పాస్టర్ పరారీలో ఉన్నారు.
మా కూతురు చనిపోయింది. ఆడ నెల కిందట 40 రోజులు అమ్మాయికి బాగలేదు. నిజాం హాస్పిటల్లో చూపించాము, తలనొప్పి అని పోయాము, నీరుందని చెప్పారు.
కరెక్ట్గా చెప్పిన
ఒక వారం ఆగాక డౌట్ వచ్చి మళ్ళీ పెద్ద హాస్పిటల్ పోయాం. అంటే మాకు డబ్బులు ఉన్న స్తోమత కాదు, పేదోళ్ళము, అందుకని పెద్ద హాస్పిటల్కి పోయినాము. అక్కడ వాళ్ళు ఎంఆర్ఐ స్కానింగ్ తెప్పించి ఇదే తలలో గడ్డ ఉంది, మీరు రాత్రి రాత్రికి హైదరాబాద్ పోండి అన్నారు. సో అందుకని ఉదయం దాకా ఆగితే మళ్ళీ చెన్నైకి పోండి, ఇంకా ట్రీట్మెంట్ బాగుంటుంది, మా దగ్గర ఆ ఎక్విప్మెంట్ లేదు, చెన్నైకి పోండి అని చెప్పారు వాళ్ళు. సో అందుకని మేము ఒక గుడికి కానీ ఒక చర్చికి కానీ పోయి ఒకరోజు ప్రార్థన చేసి ఆమెను పోదాము, ఒక ఓపు దేవుడి మీద పెట్టుకొని పోదాము, నలుగురికి నలుగురు చేయలు వేసుకొని పోదాము, మా దగ్గర డబ్బులు లేవు కదా, ఆడ గవర్నమెంటే ఉంటుంది కాబట్టి ఆ లెక్కల మాట్లాడుకుంటూ పోతూ ఉన్నాము. ఆ రోజు నాటి ఒక 2 రోజులు ఆగి ఇక్కడ ఆదురుపల్లి దగ్గర చర్చి ఉంది, ఆ పెట్రోల్ బంక్ పక్కన. ఆడికి తల్లిదండ్రులు వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరితో ఇద్దరు పోయి వచ్చారు. పోయిన తర్వాత ఆయన అంతా చూసి మీ పాపకి అదే గాలి అన్నట్టుగా చెడు ఉంది, ఒక వారం చూడండి, ఆదివారం నుంచి ఆదివారం మాకు చెప్పినంత వరకు ఆదివారం నుంచి ఆదివారం కరెక్ట్గా ఆదివారం పోయారు వీళ్ళు, వచ్చే ఆదివారం దాకా ఉండండి, ఆ తర్వాత వెళ్ళి మీరు స్కానింగ్ తీపించుకోండి, అప్పటికి ఉంది అంటే పోదురు అని అప్పుడు ఫస్ట్ మాట. దాన్ని బట్టి నమ్మాము. ఒక వారం అంటే ఏడకు పోయేదేం కాదు, ఒక వారం చూసుకుని పోయాము. ఆ వారం తర్వాత ఈ లోపల మళ్ళీ వారం వచ్చేసరికి అమ్మాయికి నయం అవుతుంది అంటే ఈ వారం రోజులు కొంచెం హుషారుగా ఉంటుంది ఆడ. సో దాన్ని బట్టి మాకు కొంచెం నమ్మకము. ఆ వారం కాస్త 40 రోజులు పోయింది పోతూ పోతూ. అట్లాగా అన్నదానం చేయమని అన్నదానం కూడా చేశాము. లాస్ట్కి ఒకరోజు అదే బాబు వాళ్ళ
అమ్మా నాయన బాప్తీసం
అమ్మా నాయన వాళ్ళిద్దరిని పెట్టుకుని అంతలేకి పిల్ల అమ్మ నాయన చనిపోయిండు, తల్లిదండ్రులు ఆడ పోయారు, నాయనమ్మ ఆడు ఉండింది. రాత్రి రాత్రికి ఇట్లా ఎవరో చిన్న పాస్టర్ అంట సన్నగా అతను వచ్చి అమ్మాయిని ఏదో గాలి ఉందని చెప్పి కొట్టాడట రాత్రి. ఆ ఊపిలోనే ప్రాణం పోయింది. ఓ తెల్లాసరికి మాకు 2:30 టైం రాత్రి తెలియడం జరిగింది. తెల్లారి 5:30 కల్లా అందరం పోయినాము. పోయేసరికి మా పాస్టర్ లేడు. ఫోన్ చేసాము, రెస్పాండ్ లేదు.
దాంకుని
తీరా వాళ్ళ వైఫ్ బయట ఉండేది, మేము అడగల, ఆమె లోపలే ఉండిపోయింది. ఒక 2 గంటల సేపు మాట్లాడుకుంటా పోతూ ఉన్నాము. ఈ లోపల వాళ్ళ ఊరు తరపున వాళ్ళు వచ్చి సమర్థించి పంపించేశారు. మా మాట ఎవరు అక్కడ ఆలకీయలేదు, పట్టించుకోలేదు.
పట్టించుకోవాలి. అవును,
ఇంకా మాకు ఏదైనా సహాయం కోరుతున్నాం. ఏంటంటే మాలాంటి వాళ్ళు ఇంకొకరు మోసపోకూడదు, ఆ ఊపులో పడి బ్రెయిన్ ట్యూమర్ ఉన్న అమ్మాయిని ఒక గుడి చర్చికి వెళ్ళి ఏదో దెయ్యం రూపంలో దెయ్యం ఉందని చెప్పి అక్కడ ఉంచుకొని ప్రాణం తీసేంత దాకా తీసుకుపోతూ ఉన్నారు.
ఆ దేవుణ్ణి
రేపు అనేది ఇంకో ఆడపిల్ల కానీ మగపిల్లవాడు కానీ ఆ ఊపులో పడకుండా దాన్ని అరికట్టాలని మా అభ్యర్థన.
అవును.
అదే సార్, ఇప్పుడు ఆ పాపకి Nellore లో 2 నెలల క్రితం బాగలేక వామిటింగు, తలలో నొప్పి అంటుంటే హాస్పిటల్కి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు స్కానింగ్, ఎంఆర్ఐ స్కానింగ్ తీసి ఈ పాపని చెన్నైకి కానీ హైదరాబాద్కి కానీ తీసుకెళ్ళండి, ఇక్కడ మేము చేయలేము అని చెప్పారు. తర్వాత వాళ్ళు హైదరాబాద్కి పోయేదానికి హైదరాబాద్ కానీ చెన్నైకి పోవాలని రెడీ అయ్యారు. అయ్యేసి ఒకసారి చర్చికి పోయి ప్రార్థన చేసుకుని వద్దామని చెప్పి ఇక్కడ ఆదురుపల్లి దగ్గరికి వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు ఈయన పాస్టర్ ఉండు కదా, అతను ఒక వారం చూడండి మేము ప్రార్థన ద్వారా క్లియర్ చేస్తాము అని చెప్పిండంట. వారం అయిపోయింది, 2 వారాలు ఉండిస్తున్నారు. ఇప్పుడు 40 రోజులు. 40 రోజుల తర్వాత రాత్రి ఏమంటే వాళ్ళకి బాప్టేషన్ కూడా ఇప్పించారంట. బాప్టేషన్ ఇప్పించి అంత అయిపోయింది, మీకేం ఇబ్బంది లేదు, ప్రభు ఆపరేషన్ చేసి గడ్డ తీసేసిండు అది ఇది అని చెప్పి వాళ్ళకి బాప్టేషన్ ఇప్పించి అవును మొన్నేమో ఊరికి పంపించిండంట. ఊరికి పంపించి నోహనపల్లికి వచ్చిండ్రు. వచ్చిన తర్వాత ఒక రోజేమో ఆడునీరు ఆడికి వచ్చిన తర్వాత కూడా అట్టే తల్ల నొప్పి వాంతి చేసుకుంటామంటే మళ్ళీ ఆడికి వెళ్ళారు ఆదివారం రోజు. ఆదివారం వెళ్ళిన తర్వాత నిన్న నైటు అంతా అట్టే ఉన్నింది. నైటు 1 గంట అప్పుడేమో చనిపోయింది.
ఇప్పుడు పాస్టర్ ఏమంటున్నారు?
పాస్టర్ ఏమంటారు, మేము బాగా చేసినాం, ప్రార్థన బాగా చేసినాం, మా తప్పేం లేదు అది అని చెప్పాను. ఆ పాపకి సైతాను ఏదో ఉంది అని చెప్పిండంట. మళ్ళీ నిన్న ఊరికి వెళ్ళిండు కదా, వెళ్ళినప్పుడు మళ్ళీ అక్కడ ఆ ఊర్లో నుంచి సైతాన్ తగులు.